Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు గుంటూరులో ఉండే వెంకటేశ్వర స్వామి గుంటూరులో ఉండే నరసింహస్వామి ఆలయానికి వచ్చేసామండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా వారికి నరసింహస్వామి అంటే చాలా ఇష్టం. సో అన్ని జిల్లాల్లో ఉండే నరసింహస్వామి గుళ్ళకి మేము వెళ్తున్నాము అని చెప్పి, అందులో భాగంగానే గుంటూరులో ఉండే నరసింహస్వామి గుడికి ఈరోజు అయితే మేము వచ్చేసాము. ఆలయము, ఆలయ ప్రాంగణము, లోపల గుడి అంతా కూడా ఎలా ఉంది అనేటటువంటిది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది లోపలికి రాగానే ఎంట్రన్స్లో ఇలా ఉంది. ఇది ఇక్కడ ఏంటంటే సూర్యలంక బీచ్కి వెళ్ళి వచ్చినప్పుడు జరిగింది, అందుకే పిల్లలు అలాగా ఉన్నారనమాట. యాక్చువల్లీ గాయత్రికి గౌను అన్నీ తెచ్చాను స్పేర్, బట్ అది వాటర్లో మునగడం వల్ల బట్టలన్నీ మారిపోతే తడిసిపోతే ఒక టీషర్ట్ వేసి దాని లోపలికైతే తీసుకొచ్చాను అంతే. సో ఇక్కడ అయిపోయిన తర్వాత నేను టెంపుల్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండింది మొత్తం అంతాను. ఇక్కడ మేము పూజ అంతా కూడా చేయించుకొని బయటికి వచ్చాము. బయటికి వచ్చేసిన తర్వాత మొత్తం చుట్టూ ప్రాంగణం అది కూడా ఎలా ఉంది అంటే కూడా నేను మీకు చూపిస్తున్నాను. గాయత్రితో అల్లరి అస్సలు అంటే అస్సలు కాదు, ఇలా అలా కాదు, చాలా ఘోరంగా ఉంది తట్టుకోలేనంతగా. అండ్ ఇదంతా కూడా ఈ మధ్య రీసెంట్గా పెయింటింగ్ అది కూడా వేయించినట్టున్నారు. ఇక్కడ భోజనశాల అంత పెద్దగా చాలా విశాలంగా అయితే గుడి అంతా ఉంది. చూస్తున్నారు కదా గుడి ప్రాంగణం అంతా కూడా ఎంత విశాలంగా ఉందో. ఇది గుంటూరుకి కొంచెం లోపలికే ఉంటుంది, 20 to 30 kilometers ఉంటుంది. కొంచెం సందు సందుల్లోంచి రావాలి. ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది నేను కింద వీలుంటే మ్యాప్స్ ద్వారా డిస్క్రిప్షన్లో పెట్టడానికి చూస్తాను. మీరు దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది టెంపుల్ అయితే. అండ్ మేము కొంచెం అటు చీకట పడి పడనటువంటి సమయంలో వెళ్ళాం కనుక మీకు లైటింగ్ జోన్స్ కూడా అంటే లైటింగ్స్ కొంచెం ఎక్కువ కనిపిస్తాయి. నేను ఒరిజినల్గానే ఉంచడానికి ట్రై చేస్తున్నాను. సో that చాలా వరకు డిలీట్ చేసేద్దాం అనుకున్నాను. మొత్తం ప్రదక్షిణ అంతా చేస్తున్నటువంటి చూపిస్తున్నాను. గుడి చుట్టూ ప్రాంగణం చూపిస్తున్నాను, లోపల ప్రాంగణం కూడా చూపిస్తున్నాను. చెప్పాను కదా టైం అనేది కొంచెం అటు ఇటు అవ్వడం వలన మీకు ఆ లైటింగ్ అనేటటువంటిది ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి పూజారులు కూడా చక్కగా పూజలు అవి కూడా చేస్తారు. అండ్ సంవత్సరానికి ఒకటి ఉత్సవాలు అవి కూడా, నరసింహస్వామి జయంతి అవన్నీ కూడా ఉత్సవాలు అవి చాలా బాగుంటాయి, చాలా బాగా జరుగుతాయి. ఎదురుగుండా కొన్ని ఇక్కడ కళ్యాణ మండపం అది కూడా ఉందండి. చాలా పెద్ద ప్రాంగణం ఉంది. గుడి మాత్రం ఒక్కసారి విజిట్ చేయాల్సిన టెంపులే, చాలా బాగుంది. అండ్ ఇది బ్యాక్ సైడ్ అనమాట, వెనకాల ఇక్కడే కళ్యాణ మండపం అది ఉంటుంది. భోజనశాల అంటే అన్నదానానికి అది కూడా ఉందని చెప్పారనమాట. డే టైంలో వచ్చుంటే ఇంకా క్లియర్గా చూసేదాన్ని, అంటే వెనక్కి వెళ్ళి అది కూడాను. సో అదంతా నేనేం కవర్ చేయలేదు, ఓన్లీ టెంపుల్ వరకు. ఇది కళ్యాణ మండపం అది.
సో ఇదైతే మెయిన్ రోడ్ నుంచి మనం ఎలా వెళ్తున్నాము అనేటటువంటిది ఒక చిన్న లుక్ అనేది నేను చూపిస్తున్నాను మీకు. నేను కూడా మ్యాప్స్ అనేవి పెట్టుకొని వెళ్ళాను అనమాట. నాకు కూడా కన్ఫ్యూజన్గానే ఉండింది, నాకు తెలియని గుళ్ళే కదా, నాకు తెలియని రూట్లే కదా. సో మ్యాప్స్లోంచి గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని వెళ్ళాము. టెంపుల్ చాలా బాగుంది. నేను దేవుణ్ణి కూడా మీకు చూపించాను. అలాగే ఉత్సవ విగ్రహం కూడా ఉన్నాయన్నమాట. అక్కడ ఉత్సవ విగ్రహాలు అవి కూడా ఉన్నాయి. సో అది కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. చాలా బాగుంది టెంపుల్ అయితేను. అలాగే ఇంకా సింగరాయకొండ ఒంగోలులో కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, ఇంకో రెండో ఎన్నో గుంటూరులో ఉన్నాయి. సో మేమంతా కూడా లిస్ట్ లాంటిది ప్రిపేర్ చేసుకున్నాము. ఆ లిస్ట్ని బట్టి మాకు చుట్టుపక్కల ఉండేటటువంటివన్నీ కవర్ చేస్తున్నాం అనమాట. దాంట్లో భాగంగానే చాలా వరకు నరసింహస్వామి టెంపుల్స్ నేను మీతో ఆల్రెడీ డిఫరెంట్ ప్లేలిస్ట్లో షేర్ చేస్తున్నాను. అందులో భాగంగానే ఇది కూడా ఒకటి. మొన్న ఈ ట్రిప్లోనే, అంటే ఈ రోజు వెళ్ళిన ట్రిప్లోనే అద్దంకి నరసింహస్వామి టెంపుల్ ఒంగోలుది కూడా షేర్ చేశాను. చాలా చిన్న గుడే కానీ అది మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఒకే రోజు 2 టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. సో ఇది రెండోది. ఇది కొంచెం లోపలికి ఉన్నప్పటికీ చాలా బాగుంది, చాలా ఇదిగా ఉందన్నమాట, పెద్దగా ఉంది. అంటే నేను ఇంత ఇదిగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ టెంపుల్ ఇమేజెస్ అవి చూస్తాం కదా గూగుల్లో, సో దీన్ని ఇంత పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ టెంపుల్ అయితే చాలా బాగుండింది. ఒకసారి ఎవరైనా దగ్గరలో ఉండే వాళ్ళైతే మాత్రం విజిట్ చేయండి. నేను దాని మ్యాప్స్ తాలూకా లొకేషన్ అది కూడా నేను మీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి చూస్తానన్నమాట.
మీ ఓన్ వెహికల్ ఉన్నప్పటికీ పిల్లలతో వెళ్తే మాత్రం కొంచెం అర్లీగానే వెళ్ళండి. నేను వెళ్ళినట్టుగా లేట్గా వెళ్ళకండి. సో that మనం టెంపుల్ని కంప్లీట్గా చూసినట్టుగా ఉండదు, స్పెండ్ చేసినట్టుగా కూడా, కాసేపు కూర్చున్నట్టుగా కూడా ఉండదు. హడావుడి హడావుడిగా మేము రిటర్న్ బయలుదేరిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మేము విజయవాడ వెళ్ళాలి. గుంటూరు నుంచి ఇంకొక 1.5 అవర్ ఎంతో పట్టింది నాకు. చెప్పాను కదా ఇది లోపలికి ఉంది, ఫస్ట్ మెయిన్ రోడ్కి రావాలి, అక్కడి నుంచి 40 కిలోమీటర్స్ ఎంతో పడుతున్నది. సో అందుకని కొంచెం నాకు లేట్ అయ్యింది అనిపించింది అనమాట. ఇంకొంచెం ముందు వెళ్ళుంటే బాగుండేది అనిపించింది. టెంపుల్ మాత్రం బాగుంది. చుట్టూ షాప్స్ అవి కూడా ఉన్నాయి, మనకు కావాల్సిన నూనె, కొబ్బరికాయలు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే పంతులు గారు నాకు వీడియో తీసుకోవడానికి కూడా ఇది ఇచ్చారు, అంటే ఒప్పుకున్నారు. అందుకనేసి ఆ దేవుణ్ణి కూడా నేను వీడియో తీశాను. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య సరే నరసింహస్వామి గుళ్ళకి వెళ్ళినప్పటి నుంచి ప్రతి నరసింహస్వామి గుడిలో కూడా నాకు ఫోటో కానీ వీడియో కానీ ఐదర్ పంతులే తీసిన ఇవ్వడం అనేది జరుగుతుంది, లేకపోతే నన్నైనా తీసుకునే ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అది మాత్రం నాకు చాలా లక్కీ. సో ఇక్కడైతే మొత్తం అంతా కూడా మనం ఇదిగోండి ఇలా లోపలికి రావాల్సి ఉంటుంది. చాలా సన్న, అంటే చాలా చిన్న దారి అనమాట, వే చాలా చిన్నది. ఇదిగోండి ఇక్కడ ఇలా మనం బయటికి రాగానే ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. చుట్టూ ప్రదక్షిణం చేసి గుళ్ళోకి వెళ్తాం కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా భోజనశాల, అంటే ప్రసాదాలకి వాటికి మనకి ప్రసాదంగా
పొద్దున్న పూట వస్తే పులిహోర అవి కూడా అవైలబిలిటీ ఉంటుందన్నారు. భోజనశాల అంటే వంటలు అవి చేయడానికి వాళ్ళకు ఉంచుకున్నటువంటిది. అలాగే పంతులు గారులకు కూడా అక్కడే ఉన్నట్టుంది. అంటే ఆ చుట్టుపక్కలే లొకేషన్లోనే ఉన్నట్టుంది వాళ్ళకు కూడా ఉండడానికి. ఊరైతే చిన్నదే, గుడి మాత్రం పెద్దది. చూడవలసిన గుడి చాలా బాగుంది. అండ్ లోపల దేవుడు అది ఎలా ఉన్నాడు అనేటటువంటిది కూడా నేను మీకు ఫొటోస్ రూపంలో షేర్ చేస్తున్నాను. సో ఒకసారి చూడండి. నవగ్రహాలదన్నమాట. ఆంజనేయ స్వామి కూడా బయట ఉంటుంది. ఇది మొత్తం టెంపుల్ ప్రాంగణం. ఈ మధ్య రీసెంట్గా దీన్ని రెనోవేట్ చేసి పెయింటింగ్ అది వేసినట్టున్నారు. ఇది ధ్వజస్తంభము. దాని తర్వాత ఇక్కడ ఇది లోపల అమ్మవారి గుడిలోని. దాని తర్వాత స్వామివారిని కూడా చూపిస్తాను. ఇది స్వామివారు. దాని తర్వాత మనకి ఇక్కడ స్వామివారిని దగ్గరగా వీడియో తీసుకొని వెళ్ళి దూరంగా తీసుకుంటానంటే ఒప్పుకున్నారనమాట. సో అందుకే స్వామివారిని మీకు వీడియో రూపంలో కూడా చూపిస్తున్నాను. దాని తర్వాత నేను మీకు ఇంకా ఇక్కడ చూడదగ్గ ఉత్సవ విగ్రహం కూడా చూపిస్తున్నానండి. ఉత్సవ విగ్రహాలు కూడా ఇక్కడ మనకి ముందున ఉంటాయి. సో మొత్తం టెంపుల్ లోపల కూడా చాలా విశాలంగా ఉంటుంది, చాలా బాగుంది. సో ఒకసారి ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అయినటువంటిదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ వాల్యుబుల్ సజెషన్స్ని కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో that ఏమైనా చేంజెస్ ఉన్నా, ఇంకేమైనా మీకు గుళ్ళు కావాలనుకున్నా, లేకపోతే నేను వెళ్ళే ప్లేసెస్లో ఇంకెక్కడైనా నరసింహస్వామి గుళ్ళు ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో చెప్తే నేను అవి కూడా వెళ్ళి చూసి మీతో షేర్ చేసుకుంటానన్నమాట. సో ఈ వీడియోని నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఇక్కడికి మీకు ఇక్కడ నుంచి స్లైట్ మ్యూజిక్ అనేది యాడ్ చేసి వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Tata, bye bye, see you.